హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు వీడియో ఏంటంటే బెండకాయ కూర, బెండకాయ పుల్లకూర ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ ఇలా పచ్చిమిర్చి, టమోటో, చింతపండు వేసుకున్నాము. ఇలా వేసుకొని ఇవి బెండకాయలు కట్ చేసుకొని దాంట్లో యాడ్ చేసుకుందాము. చూడండి, ఇలా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకొని అన్నీ దాంట్లో వేసేసుకొని ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలండి. బెండకాయలు ఎంత కడుక్కొని నీట్గా అదంతా నీరంతా శుభ్రంగా తుడుచుకొని అంతా దానికి ఇట్లా జోమ్ జోముగా ఉండేది అదంతా రాదు. ఇట్లా చేసుకుంటే కూడా బాగా టేస్టీగా ఉంటుంది. సో చూసాం కదా, మనం కట్ చేసుకున్నాము. మనం కట్ చేసుకొని అన్నీ ఇలా వేసేసుకున్నాము. అలా వేసుకొని కొద్దిసేపు వేడి చేసుకొని కలుపుకుందాం. చూద్దాం. ఇప్పుడు మీకు నేను ఏమేమి వేయాలో అవన్నీ చూపిస్తాను. చూసాం కదా, ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని వే వేగించుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. నేను ఇట్లా వేసుకుంటేనే బాగా టేస్ట్గా టేస్ట్గా ఉంటుంది, నాకు ఇష్టం బాగా ఇట్లా. చూసాం కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం. ఇట్లా వేగించుకొని అలాగే ఇప్పుడు మనం ఆయిల్ కూడా కొంచెం వేసుకుంటున్నాం. ఆయిల్ కూడా వేసుకున్నాం ఒక గెంట్లు. అలాగే పసుపు, పసుపు హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం లైట్గా కారం, మీకు కారం అనిపించదు అని అనుకుంటే కారం వేసుకోండి. నేను వేసుకున్నా కొద్దిగా, అంతేనండి, అంతే. ఇలా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు అలా ఉండించుకొని కొంచెం సేపు అలా మూత పెట్టేసుకుందాం. చూసాం కదా, మనం ఇలాగే ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాము. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలుపుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఉడికించుకొని కొంచెం సేపు ఇలా ఇలా ఉడికించుకుందాం మూత పెట్టేసుకొని. సో చూసాం కదా ఎలా ఉడికిందో, ఇలా ఉడికింది. ఇప్పుడు మనం ఇలా మెత్తగా ఎనుపుకుందాం. మెత్తగా అంటే మెత్తగా కావాలన్న వాళ్ళు మెత్తగా ఎనుపుకోవచ్చు, లేదంటే కూడా కొంచెం బాగా కాయలు కాయలుగా ఉండేటట్టయినా ఎనుపుకోవచ్చు. సో నాకైతే కూడా కొంచెం కాయలు కాయలుగా ఉంటేనే బాగుంటుంది, నేను అందుకని మెత్తగా ఎనుపుకోను. చూడండి ఇలా చేసుకొని, నాకు అదేంది పప్పు మాది అది పప్పు దుద్ది కట్టి లేదు కాబట్టి నా దగ్గర నేను ఇట్లే గెంటితో నేను ఎనుపుకుంటున్నాను. సో చూద్దాం ఇప్పుడు మనం ఇట్లా ఎనుపుకున్న తర్వాత పోపుకి ఎలా వేసుకోవాలో చూద్దాం. సింపుల్ అంటే సింపుల్, ఫాస్ట్గా చేసుకోవచ్చు. సో చూసాం కదా, ఇప్పుడు మనం పోపుకి వేసుకుందాము. ఇలా పెనం వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకొని అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకుందాము.
చూసాం కదా, వెల్లుల్లి ఎండుమిర్చి వేసుకున్నాం. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఆనియన్ అలాగే రెండు రెమ్మలు కరివేపాకు ఇలా దోరగా వేగేంత వరకు వేగించుకుందాం. చూసాం కదా, ఇట్లా వేగించుకున్నాం బాగా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న బెండకాయ పులగూర రెడీ. చూసేద్దాం. ఇప్పుడు ఇలా వేసేసుకుని ఈ బెండకాయ పులగూర దీంట్లో వేసేసుకుందాం. చూసాం కదా, ఇట్లా వేసేసుకుందాం. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సూపర్గా ఉంటుంది. ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. అంతే, అయిపోయింది బెండకాయ పులగూర. సూపర్ సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలా ట్రై చేసుకోండి. Okay, bye friends. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. Subscribe, like and share please. Okay, bye friends.